సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. హనుమ రోజూ సరిగా తిండైనా తింటున్నాడో లేదో, ఈరోజు హనుమను భోజనానికి పిలుస్తాను. నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చొని తినిపిస్తాను అన్నది సీతమ్మ తల్లి. పిలువు పిలువు, నీకే అర్థమవుతుంది అన్నాడు శ్రీరామచంద్రమూర్తి నవ్వుతూ. అన్నట్లుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసి హనుమను భోజనానికి పిలిచింది. తానే ప్రక్కన కూర్చొని స్వయంగా వడ్డిస్తూ, కడుపు నిండా తిను నాయనా, మొహమాట పడకు అని చెప్పింది. సరేనమ్మా అని చెప్పి హనుమ తల వంచుకొని భోజనం చేయసాగాడు. సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తోంది. హనుమ వద్దు అనకుండా, వంచిన తల ఎత్తకుండా పెట్టినదంతా తింటున్నాడు. కాసేపట్లో సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా అయిపోయింది. సీతమ్మ తల్లి కంగారు పడి అంతఃపురవాసుల కోసం వండిన వంటంతా తెప్పించింది. అది అయిపోయింది. తల వంచుకునే ఆహారం కోసం నిరీక్షిస్తున్నాడు హనుమ. సీతమ్మ తల్లికి కంగారు పుట్టి, రోజూ ఏం తింటున్నావు నాయనా అని అడిగింది. హనుమ ఎంతో వినయంగా, శ్రీరామనామం తల్లి అన్నాడు వంచిన తల ఎత్తకుండా. సీతమ్మ తల్లి త్రుళ్ళిపడింది. నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు భజించేవాడు పరమశివుడు ఒక్కడే కదా. సీతమ్మ తల్లి తేరిపారా చూసింది. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమలో శంకరుడు. ఆ శంకరుడే ఈ హనుమంతుడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇంకా తాను ఏమి పెట్టగలదు? బాగా ఆలోచించిన సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకొని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దను భక్తితో కళ్లకు అద్దుకొని స్వీకరించాడు హనుమ. అన్నదాత సుఖీభవ అన్నాడు హనుమ తృప్తిగా. హనుమలోని పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించింది సీతమ్మ తల్లి. స్వస్తి.